మనకోసం మన వార్తలు అందిస్తున్న ATM news కు స్వాగతం. బీసీల పక్షాన నిలిచిన ఏకైక నాయకుడు జగన్. ఆత్మకూరులో జరిగిన బీసీ సదస్సులో వక్తల వెల్లడి. నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని శ్రీధర్ గార్డెన్స్ ఫంక్షన్ హాల్లో నేడు వైఎస్ఆర్సీపీ పార్టీ ఆధ్వర్యంలో ఆత్మకూరు నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ పార్టీ బీసీ ఆత్మీయ సదస్సు నిర్వహించారు. ఈ సదస్సులో రాజ్యసభ సభ్యులు, బీసీ నాయకులు ఆర్ కృష్ణయ్య, బీద రవిచంద్ర, స్థానిక శాసనసభ్యులు మేకపాటి విక్రమ్ రెడ్డి, మాజీ పార్లమెంటు సభ్యులు మేకపాటి రాజమోహన్ రెడ్డి, బీసీ నాయకులు సుబ్రహ్మణ్యం, డాక్టర్ ఆదిశేషయ్య తదితరులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా కార్యక్రమంలో పాల్గొన్న వక్తలు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో బీసీలకు సముచిత స్థానం, గౌరవం లభించిందని, అలాగే పలు పదవుల్లో బీసీ వర్గానికి అగ్రతాంబూలం కేటాయించిన ఏకైక ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రభుత్వమే అని, ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి అని తెలియపరిచారు. ఈ కార్యక్రమానికి ఆత్మకూరు నియోజకవర్గంలోని అన్ని మండలాల నుండి బీసీ సామాజిక వర్గం, బడుగు బలహీన వర్గానికి చెందిన వారు భారీ ఎత్తున హాజరయ్యారు.
జై బీసీ, జై బీసీ. Thank you. క్షమిస్తే నేను బయలుదేరుతాను. ఏమనుకో.
ఎన్నో ప్రభావాలు చేసినా కానీ, ఎన్నో ఒత్తిడులు చేసినా కానీ, ఎన్నో ప్యాకేజీలు ఇచ్చినా కానీ, మీరందరూ ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీకి నిలిచారంటే పార్టీకి అసలైన బ్యాక్ బోన్ మీరని చెప్పి మీ అందరికీ మళ్ళీ మళ్ళీ ధన్యవాదాలు చెప్తాను. కానీ ఈరోజు నిజమైన రూపం కూడా బయటకు వచ్చింది. నిజమైన రూపం వచ్చింది కాబట్టి ఈరోజు నాకు ఎంతో సంతోషంగా ఉంది. ఎందుకంటే అసలైన పార్టీ బయటకు వచ్చింది కాబట్టి నాకు చాలా సంతోషంగా ఉంది. ఎవరికి మనం పని చేయాలి, ఎవరు భవిష్యత్తు బాగు చేయాలని చెప్పేసి క్లియర్గా నాకు అర్థమైపోయింది. కాబట్టి వచ్చే 5 సంవత్సరాలు మీ అందరికీ సేవగా చేస్తానని చెప్పేసి.
తెలుగుదేశం పార్టీలో ఎప్పుడు కూడా సరైనటువంటి న్యాయం జరగలేదు. ఇప్పుడు కొత్తగా వచ్చి నేను బీసీ రక్షణ చట్టం పెడతాను, బీసీలకు ఏం అన్యాయం జరిగితే బీసీ రక్షణ చట్టం చంద్రబాబు నాయుడు గారు తీసుకు రోజు వస్తున్నారు, ఇక్కడ కూడా వస్తున్నారు. ఏం చేస్తే ఏం అన్యాయం జరిగితే బీసీకి రక్షణ ఒక చట్టం తీసుకొస్తారు, నాకు అర్థం కావట్లేదు. కాబట్టి ఈరోజు నలుగురు బీసీలకి, ఒక మత్స్యకారుడికి ఇచ్చారు, ఒక యాదవుడికి ఇచ్చారు, ఎదురుగా కూర్చున్నట్టే కుర్మ సామాజిక వర్గానికి చెందినటువంటి మన ఆర్ కృష్ణకి ఇచ్చారు. అదేవిధంగా పిరికిపల్లికి సంబంధించిన పిల్లి సుభాష్ చంద్రబోస్కి ఇచ్చారు, మోపిదేవి వెంకటరమణ గారికి ఇచ్చారు. మన బాబురావు అనేటువంటి ఒక ఎస్సీకి రాజ్యసభలో ఇంతవరకు ఎవరు ఇవ్వాల, బీసీలకి ఇవ్వలేదు, ఎస్సీలకి ఇవ్వలేదు. అంతకంటే సామాజిక న్యాయం ఏముంటుందని మనం కూడా ఆత్మ విమర్శ చేసుకోవాలా, ఆత్మ పరిశీలన చేసుకోవాలని చెప్పి కూడా మీ అమ్మ అందరూ కూడా ఈ సందర్భంగా నేను కోరుకుంటా ఉన్నాను.
గౌరవం తెచ్చినటువంటి పెద్దలు రాజమోహన్ రెడ్డి గారికి, రాజమోహన్ రెడ్డి, గౌతమ్ రెడ్డి అంటే నెల్లూరు నుంచి హైదరాబాద్ దాకా వాళ్ళ పేరు ప్రతిష్టలు ఉన్నటువంటి నాయకుడు. ఎవరి పేరు చెప్తే సమాజం, పోలీసులు, ఆఫీసర్లు గౌరవిస్తారో అట్లాంటి గొప్ప నాయకుడు రాజమోహన్ రెడ్డి గారు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి కర్త, రూపకర్త, నేను ఆయన మొదట చూడంగానే ఎవరో సీనియర్ యాక్టర్ లేకుండా అనుకున్నాను, విక్రమ్ రెడ్డి చూసి అంత అందగాడు. మరి అక్కడ సినిమాలకు పోతే కోట్లు కోట్లు సంపాదిస్తారు, కానీ ఇక్కడ ప్రజలకు సేవ చేయాలి, మా వారసత్వాన్ని నింపాలి, మా కుటుంబం ఎంతో సేవ చేసి ఆత్మకూరు ప్రజల యొక్క గౌరవము, కీర్తి ప్రతిష్టలు పెంచినటువంటి మా కుటుంబం నేను నిలబెట్టాలని చెప్పి రాజకీయాలకు వచ్చి మీ ప్రాంతం లోపల ఎమ్మెల్యే నిలబడుతున్నటువంటి విక్రమ్ రెడ్డి గారికి, ఈ విక్రమ్ రెడ్డి గారి తండ్రి రాజమోహన్ రెడ్డి గారు అంటే నాకు చాలా గౌరవం. ఎన్నో మీటింగ్లు ఉంటే కూడా వీళ్ళ గురించి చెప్పాలి, వీళ్ళు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ ప్రజలకు ప్రేమతో సేవ చేసినటువంటి నాయకులు, అటువంటి నాయకులను మనం గెలిపించుకోవాలని నా ప్రజలకు, నా బీసీ, ఎస్సీ, ఎస్టీలకు చెప్పాలని చాలా దూరం నుంచి వచ్చి చెప్తున్నందుకు సంతోషపడుతున్నా.
ప్రముఖ పాత్ర వహించాలి, ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మనం చూస్తున్నాం. మామూలుగా రిజర్వేషన్కి ఎస్సీలు ఉన్నాయి, ఎస్టీలకు ఉన్నాయి, కానీ బీసీకి రిజర్వేషన్ లేదు. బీసీకి రిజర్వేషన్ లేనందువల్ల ఎప్పుడు కూడా ఏ రాష్ట్రంలో కూడా సాధారణంగా అగ్ర కులాల వారే ప్రజాప్రతినిధులు అవుతుంటారు. అటువంటి పరిస్థితుల్లో మన జగన్మోహన్ రెడ్డి గారు మరి బీసీలకి సరైనటువంటి న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఈనాడు మనం చూసాం. మండల్ కమిషన్ కార్యక్రమం వల్లనే ప్రవేశపెట్టినట్లు వల్లే, ఆనాడు ఉన్నటువంటి లోకనాయకు జయప్రకాష్ నారాయణ గారి వల్లనే ఉత్తరాది రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులైన కర్పూర్ ఠాకూర్ బీహార్.